రోజు రోజుకు మస్తు ఉడుకుడుకైతున్నది ఏపీల రాజకీయం. పార్టీల నడుమ, లీడర్ల నడుమ టికెట్ల పంచాదులు, తీరు తీరు ముచ్చట్లు, ఎత్తుకు పై ఎత్తులు. అబ్బో చదరంగం ఆట లెక్కనే నడుస్తున్నది వ్యవహారం. ఫ్యాన్ పార్టీ వాళ్ళైతే ఓ దిక్కు రేసు గుర్రాలను నిలబెట్టి ఇగ్రం చేసుకుంటేనే ఇంకో దిక్కు ప్రచారం చేసుకుంటుర్రు. ఎగస్ పార్టీ వాళ్ళకు సురుకులు పెడుతుర్రు. ఈసారి ఏలూరులో మీటింగ్ పెట్టిండు సీఎం జగనాల్ సారు. మళ్ళోసారి యుద్ధానికి సిద్ధం అన్నాడు. పాన్ రసుకొని వద్దాం.
ఏలూరు జిల్లా దెందులూరులో సీఎం జగనాల సార్ మీటింగు జోరుగా నడిచింది. వచ్చుడు వచ్చుడుతోనే సారు అందరినీ సిద్ధమా సిద్ధమా అని హుషారు చేసిండు. ఇక ఆటెనక సురువు చేసిండు అంటే ఇక ముచ్చట్లు పొట్టు పొట్టు పోయినరి. సైకిల్ పార్టీ వాళ్ళను గిలాస పార్టీ వాళ్ళను పొరక పొరక సాపించిండు. నడమ చంద్రముఖి సినిమా కథ కూడా చెప్పిండు.
చంద్రముఖి సినిమా చూసారా? ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంటుకు. ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. చంద్రగ్రహణాలు ఉండవు. లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది.
అంతేకాదు వాళ్ళు వీళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా పబ్లిక్కే ప్రచారం చేయాలి, పబ్లిక్ నేను అమ్ముకున్నా అన్నట్టు మాట్లాడిండు సీఎం సారు. ఎగస పార్టీ వాళ్ళను గట్టిగానే ఆరుసుకున్నాడు.
ఈ మధ్యకాలంలో ఆయన అంటా ఉన్నాడు, తెలుగుదేశం పిలుస్తోంది రా కదలి రా అని చెప్పి అంటా ఉన్నాడు, పిలుస్తా ఉంది. ప్రజల్ని కాదు పార్టీలను పిలుస్తా ఉన్నాడు, దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు. కమలం పార్టీలో చేరి అక్కడ నా మనిషిగా రా కదలి రా అని చెప్పి వాళ్ళ వదినమ్మను పిలుస్తా ఉన్నాడు. రాష్ట్రాన్ని అన్యాయంగా అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని వైఎస్ఆర్ గారి మరణం తర్వాత ఆయన పేరును కూడా అన్యాయంగా ఛార్జ్షీట్లో పెట్టిన నమ్మక ద్రోహుల పార్టీని నాలుగోట్లు చీల్చినా చాలు, నువ్వు కూడా రా కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా ఉన్నాడు.
ఇక ముచ్చట్లన్నీ నడిచినాక పబ్లిక్ నడుమ ఓ గద్దె కట్టిర్రు కదా, గా గద్దె మీద అటు ఇటు నడిచిండు సారు. అట్లా అందరికి చేతులు ఊపుతుంటే ఓ అభిమాని సీఎం సారు దగ్గరికి ఉరుక్కుంటా వచ్చిండు.
పోలీసోళ్ళు రెట్టలు బట్టి పక్కకు గుంజనికే చూసిర్రు గాని సారు ఆగబట్టి సెల్ఫీ ఫోటో దిగి పంపించిండు. భీమిలి మీటింగ్ కంటే దెందులూరు మీటింగుకు ఇంగింత ఎక్కువనే వచ్చినట్టున్నారు పబ్లిక్. ఓ పొట్టు పొట్టు లొల్లి. మచిలీపట్నం ఎమ్మెల్యే పేర్ని నాని సార్ అయితే తానే బస్సు డ్రైవర్ అవతారం ఎత్తిండు. లీడర్లను పబ్లిక్ ను బస్సు ఎక్కించుకొని ఆగ చూడర్రే డ్రైవర్ సాబు ఎట్లా నడుపుకుంటూ పోయిండో మీటింగు కాడికి. గిట్లా సిద్ధమా సిద్ధమా అనుకుంటా ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీటింగులు మస్తు జోరుగా నడుస్తున్నాయి. వాళ్ళు వీళ్ళు ఎవ్వరు లేరు, అంత పబ్లిక్కే దిక్కు అంటున్నాడు సారు. మరి చూడాలి పబ్లిక్ ఏం చేస్తారు.